ఈ రోజులో మన ఎదుటి వాళ్ళకి సహాయం చేద్దాం అనుకుంటే బురద మన మీదే పడుతుంది అని అంటారు చాలామంది.
ఇంకోటి ఏమవుతుందంటే ఈ అతి సహాయం చేసిన వానికి
వీళ్ళు చేసిన సహాయంలో ఏమైనా తప్పు ఉందనా?
మానవ సేవ మాధవ సేవ అని ఒక నానుడు ఉంది. అంటే మనుషులకు సేవ చేస్తే దేవుని సేవ చేసినట్టే. అయితే వాడు ఏం చేస్తాడు, అదొకటి బాగా పట్టుకుంటాడు. మనుషులకు సేవ చేస్తే మనం మంచిగుంటాము, బాగుంటాము.
ఇంకా మనకి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైపోతుంది.
ఇంకా సాయం ఎవరైతే చేసిండో వాడు వాని పిల్లలు ముసలోళ్ళకి తొందరగా సాయం చేస్తే అంటే ముసలోళ్ళు తొందరగా చచ్చిపోతారు. ఆత్మకు చాలా తెలివితేటలు ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయితే.
Hi hello viewers, welcome to our channel. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు famous astrologer, Nakshathraa Jyothishyalayam founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నాను.
ఈ రోజులో మన ఎదుటి వాళ్ళకి సహాయం చేద్దాం అనుకుంటే బురద మన మీదే పడుతుంది అని అంటారు చాలామంది. అలాంటి వాళ్ళకు కూడా నెగిటివిటీతోనే ఇబ్బంది పడుతున్నట్ట, లేకపోతే అసలు ఏంటి వీళ్ళు చేసిన సహాయంలో ఏమైనా తప్పు ఉందనా?
ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటారు. ఆ నలుగురు అన్నదమ్ములకు సమాన ఆస్తి పంచుకుంటారు, అన్ని పంచుకుంటారు, అంతా బాగానే ఉంటుంది. ముగ్గురేమో ఎవరికి సహాయం చేయరు, అస్సలు పిల్లికి పిచ్చ పెట్టరు అంటారు.
అవును
ఆ సామెత ఉంది. అంటే వాడు ఎవరికి సహాయం చేయడు, పని చేస్తే డబ్బులు ఇస్తాడు, పని చేయకపోతే ఏమి చేయడు, ఉచిత దానాలు చేయడు, వాడు ఎవరిని పట్టించుకోడు.
అవును
అయితే వాడు ఏం చేస్తాడు, డైరెక్ట్ వాని పని ఏదో వాడు చేసుకుంటాడు, వాని ఆస్తులు వాని కంపెనీ వాడు వాని లెక్కలు ఉంటాడు. అందులో నలుగురిట్లో ఒకడు ఏం చేస్తాడంటే అతి సేవకుడు ఉంటాడు. వాడికి అందరి మీద ప్రేమ, అన్నదమ్ములు కావాలి, అక్క చెల్లెళ్ళు కావాలి, ఊళ్ళో జనాలు కావాలి, అందరు సాయం చేస్తాడు వీడు.
అవును.
అంటే వానికి మనుషులకు సేవ చేయాలనే కాన్సెప్ట్ ఎక్కువ, అంటే ఇష్టం ఎక్కువ. మానవ సేవ మాధవ సేవ అని ఒక నానుడు ఉంది. అంటే మనుషులకు సేవ చేస్తే దేవుని సేవ చేసినట్టు.
అవును.
అయితే వాడు ఏం చేస్తాడు, అదొకటి బాగా పట్టుకుంటాడు. మనుషులకు సేవ చేస్తే మనం మంచిగుంటాము, బాగుంటాము, స్వర్గానికి పోతామని అనుకొని వాడు ఏం చేస్తాడు, తనకు లేకపోయినా కానీ అప్పు తెచ్చైనా సాయం చేస్తుంటాడు జనాలకు.
అవును.
సాయం ఎవరైతే చేసిండో వాడు వాని పిల్లలు తిండికి లేక బాధపడుతారు ప్రజెంట్ ఈ kaliyugam లో, ఇప్పుడున్న జనరేషన్లో.
అవును.
ఆ ముగ్గురు రిచ్లో ఉంటే వీడు ఒక్కడే డబ్బు లేక కష్టాలు పడుతుండు.
అవును.
దీనికి కారణం ఏంటంటే మనం ఒక వ్యక్తికి సాయం చేస్తున్నాం బాగా, అంటే ఒక ముసలామిడకో లేకపోతే ఒక వ్యక్తికో మన ఇంటి వాళ్ళకో బయట వాళ్ళకో ఎవరికో ఒకరికి మనం సాయం చేస్తే ఏమైందంటే వానికి బతుకున్నప్పుడు అన్ని విధాలా మనం చూస్తాం. అంటే మాట సాయం కానీ, డబ్బు సాయం కానీ, తిండి పెట్టడం కానీ, వాళ్ళ యొక్క పనులు చూడడం కానీ, అవి చేసినప్పుడు ఏమైందంటే వాళ్ళకు ఒక రకమైన మన మీద లవ్ ఏర్పడుతుంది. అంటే ఫీలింగ్, అయ్యో అన్న నన్ను మంచిగా చూసిండు, అయ్యో ఈమె నన్ను బాగా చూసుకున్నది, మాకు బాగా సాయం చేసిర్రు అని ఒక ఫీలింగ్ ఉంటుంది.
అవును.
అకస్మాత్తుగా చనిపోయినా వాడు చనిపోయేటప్పుడు ఏమవుతుందంటే మనం గుర్తొస్తాం ఆ మనిషికి.
అవును.
అంటే చనిపోయేటప్పుడు ఆత్మ ఏంది, శరీరాన్ని వదిలేసి బయటికి రావాలి. ఆత్మకు చాలా తెలివితేటలు ఉంటాయి. ఆత్మ ఏం చేస్తుందంటే చనిపోయినాక ఆ వ్యక్తిలోకి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు దానికి ఎవరి మీద ఇష్టం ఉంటుందో, అంటే ఎక్కువ సాయం ఎవరైతే చేస్తారో వాళ్ళు గుర్తొస్తారు.
ఓకే.
ఆ ఎనర్జీ ఏం చేస్తే వచ్చి వీళ్ళ మీద కూర్చుంటుంది.
ఆహా!
బతికున్నాడు మనం సాయం చేసినాడు, చనిపోయినా కూడా మనమే సాయం చేయాలి వానికి. కాబట్టి ఆ ఆత్మ వచ్చి మన దగ్గర చేరుతుంది.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మనం ఏ పని చేసినా నష్టమే వస్తుంటుంది. ఒకసారి ఒక ఎనర్జీ మన దగ్గరికి వస్తే, నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయితే మనం చేసే పాజిటివ్ పని మొత్తం నెగిటివ్ అయిపోతుంది. అయితే ఈ రోజు గుడికి పోతాడు, రోజు మంది సాయం చేస్తాడు, రోజు అన్నదానాలు చేస్తాడు, రోజు ఇక వాడు ఏం సేవ లేదు, కానీ వానికి తిండికి లేకుంటుంది.
హ్మ్.
ఇక అదే సైకిల్ మీద తిరుగుతుంటాడు, అవే బట్టలు చినిగిపోతే వాటినే ఉతుకుంటాడు, వాటినే వేసుకుంటాడు, రోజు తిరుగుతుంటాడు. నేను ఎన్ని దేవుళ్ళకు పోయినా, ఎన్ని మొక్కులు మొక్కినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా దేవుడు నాకు కనకరిస్తలేడు అంటాడు.
అవును.
ఏమో వాడు ఉన్నాడు మా వాడు, వాడు ఎవ్వరికి అసలు ఒక్క రూపాయి ఏడు, ఆడేమో రిచ్ల బెంచి కాళ్ళ తిరుగుతున్నా అంటాడు.
అవును.
ఆ బెంచి కారు ఉండే స్తోమత ఈడేమో పూటకు లేకుండా తిండికి లేకుండా అవుతాడు.
హ్మ్.
కారణం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీలు. మనం జనాలకు సేవ చేస్తే ఆ సేవ చేసిన తప్పుకు వాడు చనిపోయినాక ఆ ప్రతిఫలంగా వాడు ఏం చేస్తాడు, వాని ఆత్మ మన దగ్గరకు వస్తుంది.
ఓకే.
బతికినాడు మనమే నడపాలి, మనం చనిపోయేదాకా కూడా ఆ ఆత్మను మనమే భరించాలి. అంటే వాడు దయమై మనకే పడతాడు సాయం చేసిన తప్పుకు. ఎప్పుడైతే మనుషులకు సేవ చేస్తావో నువ్వు నాశనం అయినట్టే. కాబట్టి మానవ సేవ చేయకూడదు. ఇది kaliyugam. కలియుగంలో ఎదుటోని ఏమైతే నాకేమనుకోవాలి, ఎవ్వనికి ఎలాంటి సాయం చేయకూడదు.
హ్మ్.
ముసలోళ్ళకి తొందరగా సాయం చేస్తే అంటే ముసలోళ్ళు తొందరగా చచ్చిపోతారు. 4 దినాలు పోయి ఒక ముసలామెకు మళ్ళీ మళ్ళీ దానం చేసినాం అనుకో, ఆయన చచ్చిపోతే మన దగ్గరికి వచ్చేస్తుంది,
ఇంకా మనకి నెగెటివ్ ఎనర్జీ ఎక్కువైపోతుంది.
ఇంకా తొందరగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పిల్లల కాళ్ళకి సాయం చేస్తే వాడు చనిపోయి 50 ఏళ్ళు 40 ఏళ్ళు పడుతుంది.
అవును.
ముసలోళ్ళకి సాయం చేస్తే ఎంబడే వచ్చేస్తారు వాళ్ళు. ఒక సంవత్సరానికి 6 నెలలకు 3 నెలలకు చచ్చిపోతారు. కొందరు అతి సేవ చేస్తారు, అయ్యో వీళ్ళకి ఎవరు దిక్కు లేదు, ఈమెకు సేవ చేస్తే బాగుంటుందని.
హ్మ్. హ్మ్.
ఆమె చచ్చిపోయిన నెల నుంచి వీళ్ళు సిక్ అవుతారు.
ఓకే.
ఇక వీళ్ళు ఉండలేరు, వీళ్ళతోటి కాదు, వీళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నా మన ఐస్ గడ్డలా కరిగిపోతాయి డబ్బులని.
అవును.
ఇక సాయం చేసి చేసి వీళ్ళు గుళ్ళు తిరిగి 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 అందరికి సాయం చేస్తూనే ఉంటారు, తిండి పెడుతూనే ఉంటారు, డబ్బులు ఇస్తుంటారు, అప్పు చేసి తెచ్చి పెడతాడు, వీడు తిండికి లేకుండా అవుతాడు. ఇంకోటి ఏమవుతుంది అంటే ఈ అతి సాయం చేసిన వానికి వాని పిల్లలు కూడా ఖరాబ్ అవుతారు.
హుహు.
వాడు సాయం చేసిన వ్యక్తులు చనిపోతుంటే అవన్నీ ఒకటొకటి వీని దగ్గరకు వచ్చేస్తాయి ఆత్మలు. ఆ వచ్చిన ఆత్మలకు జాగలేక, ఇంట్లో ప్లేస్ లేక కొడుకుల మీద పిల్లల మీద కూడా ఆవహిస్తాయి, కూర్చుంటాయి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని చూడాలి కాబట్టి, వీనితోటి ఉండాలి కాబట్టి ఆ పిల్లలను పట్టుకొని ఇబ్బంది పెడతాయి. వాళ్ళ పిల్లల చదువు ఖరాబ్ అవుతుంది, వాళ్ళకి ఎడ్యుకేషన్ సరిగా ఉండదు, జాబ్ వచ్చినా జాబ్ సరిగా ఉండదు, పెళ్ళి అయితే పిల్లలు గారు, ఇంట్లో ఎప్పుడు కొట్లాటలు ఉంటాయి, ఇక ఎప్పుడు కట్టకట్టే ఉంటుంది ఆ ఇల్లు.
ఓకే.
అలా ఎందుకు ఉందంటే వాడు ఎదుటోళ్ళకి సాయం చేసిన తప్పుకు. మీరు ఎవరైనా చూసుకోండి, నలుగురు వ్యక్తులు ఉంటే ఒకడే ఖరాబ్ అయితే ఆ ఒక్కడు మందికి సేవ చేస్తుంటాడు. సేవ చేసుడు ఎవరైతే బంద్ చేస్తావో ఈ నెగిటివ్ ఎనర్జీలు అనేది మా దగ్గర రావు. అలాంటి వాళ్ళు ఇబ్బంది పడితే మా దగ్గరకు వస్తే నెగిటివ్ ఎనర్జీ బంద్ చేసి మనం సరి చేయడం జరుగుతుంది.
హ్మ్.
అయితే మానవ సేవ చేసుకోవడం పెద్ద తప్పు ఈ కలియుగంలో. మానవ సేవ అసలు చేయొద్దు, జంతు సేవ పక్షి సేవ చేయాలి. మన దగ్గర డబ్బులు ఉంటే, ప్రేమ ఉంటే మనుషులకు సాయం చేసుడు మర్చిపోవాలి.
పని ఇవ్వాలి, పైసలు ఇవ్వాలి, పని చేయించుకోవాలి, పంపించాలి, అంతేగాని అతి ప్రేమ ఉండకూడదు, అతి లవ్ ఉండకూడదు, అతి సాయం చేయకూడదు. ఇప్పుడు నేను ఈ మధ్యకాలంలో చెప్పిన కేసీఆర్ అతి సేవ చేసింది కాబట్టి ఓడిపోతాడు, ఎప్పుడో చెప్పాను, ఓడిపోయాడు, ఆ వీడియో కూడా పెట్టినా. అయితే అతి సేవ చేస్తే ఎవడైనా ఓడిపోతాడు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ జగన్ కూడా ఓడిపోయాడు. ఇంటికి కూడా తినబెట్టిండు జనానికి, తినబెట్టిండు, ఇంటికి కొండపోయి నోట్లో పెట్టిండు కలిపి, మళ్ళీ కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది పేద ప్రజలకైనా.
జగన్ సేవ చేశాడండి.
ఎవడైనా అసలు సేవ చేస్తే ఓడిపోతాడు అంతే, అవుతాడు.
ఓకే.
ఎంత పెద్ద కోటీశ్వరుడు ఉండండి, తిండికి లేకుండా అవుతాడు చివరి వరకు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా సేవ చేస్తున్నారు.
చేస్తలేడు. పరోక్ష దానం చేయాలి, ప్రత్యక్ష దానం చేయొద్దు. మన ఫోటో ఉండకూడదు.
ఓకే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you గురుగారు.